హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. ఈరోజు అయితే మనుకి స్కూల్ లేదు, కానీ షానుకి అయితే స్కూల్ ఉంది. సో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేసానండి. షాను అయితే రెడీ అవుతుంది కరాటే క్లాస్కి వెళ్ళడం కోసము. నేనైతే పాలు కట్ చేసి స్టవ్ మీద పెడుతున్నాను. స్కూల్కి వెళ్ళే ముందు షాను కొంచెం పాలు తాగుతుంది అనేసి. నిన్న మిల్క్ ప్యాకెట్ కూడా ఉండిపోయిందండి. సో రెండు మిల్క్ ప్యాకెట్లు అయితే కట్ చేసేసాను. ఈరోజు ఈ వ్లాగ్ అయితే చాలా రిక్వెస్టెడ్ వ్లాగ్ అండి. ఎప్పటి నుంచో మీరు బడ్జెట్ వీడియోస్ పెట్టట్లేదేంటి, ఈ మంత్ బడ్జెట్ ఎంత అయిందో పెట్టు భవాని అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు మార్చి నెలలో మా ఇంటి బడ్జెట్ ఎంత అయింది అన్నది ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక ఇదిగోండి, అన్నం అయితే పెట్టేశాను. అన్నం అయితే ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వాష్ చేశానండి. ఇంకా షాను ఒక్కొక్క గ్లాసు రాగి జావ అయితే తాగేసి క్రికెట్ క్లాస్కి అయితే వెళ్తుందండి. మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి, దోశల పిండి ఏమీ లేవు. నేను మిమ్మల్ని అడిగాను కదా, ఏమన్నా కొత్త రకపు దోశలు చెప్పండి అని అడిగితే ఓట్స్తో దోశలు వేసుకోవచ్చు భవాని, బాగుంటాయని మీలో చాలామంది కామెంట్స్ అయితే చేశారు కదండి. అందుకని మొన్న డీమార్ట్ నుంచి మా వారి చేత ఒక ఓట్స్ ప్యాకెట్ అయితే తెప్పించాను. సో ఇంకా ఓట్స్ దోశ ఎలా వేయాలి ఏంటి అని యూట్యూబ్లో చూశానండి. కొంతమంది పెరుగు వేసి చేశారు, కొంతమంది పెరుగు వేయకుండా తెల్ల ఉప్మా నొక్క ఉంటుంది కదండి, ఆ తెల్ల ఉప్మా రవ్వ వేసి అయితే చేశారనమాట. సో నేను అలా చాలా వీడియోలు చూసి ఒక ప్రాసెస్ అయితే ఓకే చేసుకుని అదైతే చేస్తున్నానండి. ముందు ఓట్స్ అయితే తీసుకుని దాన్ని టూ టైమ్స్ అయితే వాష్ చేశారనమాట. కొంతమంది అసలు ఓట్స్ వాష్ చేయకుండా కూడా చేస్తున్నారండి. ఇక నేను చూసిన ప్రాసెస్లో టూ టైమ్స్ వాష్ చేశారు కదా అనేసి నేను కూడా వాష్ చేసేసాను. తర్వాత మంచిగా డ్రింకింగ్ వాటర్ అయితే వేసేసి దాన్ని అయితే ఇలాగా సోక్ చేసుకోమన్నారు ఫిఫ్టీన్ మినిట్స్. దీంట్లోకి కొంచెం మెంతులు కూడా వేశారండి. సో నేను కూడా మెంతులు వేసేసి పక్కన అయితే పెట్టేశాను. ఇలాగ ఓట్స్ని వాటర్లో వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేయాలి అన్నారు. ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసేసిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ని వడపోసేసుకోవాలి అని అన్నారండి. నేను వడపోయడానికి వడపోసాను, కానీ మళ్ళీ అదే వాటరు మిక్సీ పెట్టేటప్పుడు అవసరమైతే యూజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఎందుకు అలాగా వడపోసేసి ఆ నీళ్ళు తీసేయడం అని అనిపించింది. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు అయితే దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, ఒక అల్లం ముక్క అయితే తీసుకోమన్నారండి. అలాగే తీసుకున్నాను. ఇక ఓట్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా తీసుకున్నాను. ఒక గరిటెడు తెల్ల ఉప్మా రవ్వ అయితే వేసుకున్నానండి. అంతే. ఇప్పుడు దీంట్లో కింద అక్కడ వడపోసిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు అయితే వేసేసాను. అసలు అది ఎందుకు వడపోసుకోవాలి అన్నది మాత్రం నాకు అర్థం కాలేదు. మేబీ నేను నీళ్ళు ఎక్కువగా వేసేస్తే మెత్తగా అయిపోతుంది అన్న ఉద్దేశంతో వడపోయమన్నారేమో. సో ఆ వడపోసినవి కొంచెం కొంచెంగా నీళ్ళు అయితే తీసుకుని ఇలాగ మిక్సీ అయితే పట్టేశానండి. ఇంకా నీళ్ళే సరిపోలేదు, మళ్ళీ అడిషనల్గా నేనే వేసాను నీళ్ళు. ఇలాగ ఒక గిన్నెలోకి తీసుకున్నాక దీంట్లోకి అయితే నేను సాల్ట్ ఎంత అవసరమో అంత సాల్ట్ అయితే తీసుకుని బాగా మిక్స్ చేసేసి ఈ దోశల పిండిని ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కనైతే పెట్టేశానండి. ఈ లోపలే ఇంకా షాను కరాటే నుంచి రావడము, దానికి స్నానం అవి చేయించేయడము, ఇలాగే ఈ పనులు అయితే కంప్లీట్ అయినాయి. చట్నీ కోసం వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా వేగించుకున్నానండి. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. సో షాను కోసం అయితే ఫస్ట్ ఒక దోశ అయితే ఇది వేసేసానండి. షాను ఒక దోశ చాలంది, ఎందుకంటే షాను పాలు వేసుకుని ఓట్స్ తింటానని అడిగింది. సో ఒక గిన్నెడేమో పాలు వేసుకుని ఓట్స్ తిని ఒక దోశ అయితే తినేసి షాను తల్లి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా షాను స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు వేసుకున్నాం అనమాట. ఇక్కడ ఓట్స్ దోశ ప్రాసెస్ అంతా మీకు ఒకేసారి చూపించాలి అనేసి ఎడిటింగ్లో ముందైతే పెట్టానండి. నేను ఈ దోశలు ఇవన్నీ షాను స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు మా వారికి స్లోగా అయితే వేసుకున్నాము. ఇక ఓట్స్ దోశ ఎలా వచ్చింది అన్నది మీకు చెప్పాలి కదండి. ఓట్స్ దోశ చాలా మెత్తగా ఉందండి. ఎంతసేపు టైం పడుతుందో అది కలర్ చేంజ్ అవ్వడానికి చాలా టైం టేకింగ్ పడుతుందనమాట. చాలా మెత్తగా అదేదో దూదిలాగా మెత్త మెత్తగా ఉందనమాట. నార్మల్ బియ్యంతో వేసుకునే దోశలాగా అలా లేవు, చాలా మెత్తగా ఉన్నాయి. మరీ పలచగా వేసుకోవడానికి కూడా రావట్లేదు. ఒక్కొక్క దోశ అయితే ఊడి రాకుండా ఉప్మాలాగా, తెల్లనొక ఉప్మాలాగా గుజ్జు కింద అతుక్కుపోయినట్టు వస్తుందనమాట. అలా అయ్యిందండి. ఇక షానుకి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి నేను బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. మీకు దోశ ప్రాసెస్ అంతా ముందుకు పెట్టేశానండి. నేను అది దోశల పిండికి అది నానబెట్టాను కదా ఫస్ట్ ఓట్స్ని, ఓట్స్ని నానబెట్టిన తర్వాత కూర వండాను అనమాట. అయితే ప్రాసెస్ అంతా మీకు చూపించాలి కాబట్టి ఎడిటింగ్లో అలా పెట్టాను అంతేనండి. ఇక ఇదిగోండి బెండకాయ ఫ్రై పెట్టేశాను. షానుకి లంచ్ బాక్స్ పెట్టేశాను. స్నాక్స్ కింద మాత్రము పపాయ అయితే పెడుతున్నానండి. మా వారు కట్ చేసేసి ఇలా బాక్స్లో పెట్టారు. ఇంక ఇవి చల్లారిన తర్వాత వీటిని అన్నిటిని మూతలు అయితే పెట్టేయచ్చు. ఇక షాను క్రికెట్కి వెళ్ళేటప్పుడే జల్లవి వేసేసాను. షాను టిఫిన్ తినేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయింది. ఇంకా షాను తల్లిని స్కూల్కి పంపించేసిన తర్వాత టిఫిన్ చేయగా వచ్చిన గిన్నెలు ఉంటే వాటన్నిటిని క్లీన్ చేసేసుకుని ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే శుభ్రం చేసేసుకుని తర్వాత ఇంకా నేను వీడియో ఎడిటింగ్లో అయితే కూర్చున్నానండి. ఇంకా మనుకి కూడా స్కూల్ లేదు కాబట్టి మను ఇంకా అలాగా అటు తిరగా ఇటు తిరగా కాసేపు బొమ్మలు అవి ప్రాక్టీస్ అవి చేసింది. ఇంకా నా ఎడిటింగ్ పనులు ఇవన్నీ కంప్లీట్ చేసుకుని తర్వాత అయితే పిల్లల కోసం చిలకడ దుంప అయితే ఉడికిచ్చాను. ఇంకా తర్వాత టూ ఫార్టీ ఆ టైంకి స్కూల్ దగ్గరికి వెళ్ళి షాను స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన రాగానే స్నాక్స్ ఏమైనా కావాలని అడుగుతారు కదా, ఇందాక చిలకడ దుంపలు ఉడికించుకుని ఉంచుకున్నాను కదండి, అవి చల్లారిపోయినాయి. సో వాటికి తొక్క అయితే ఒలిసేసి పిల్లలకైతే ఇస్తున్నాను. మొన్న సంత నుంచి కేజీ చిలకడ దుంపలు అయితే తీసుకొచ్చానండి, ఎక్కువగానే వచ్చాయి. నేనేమో చిన్న దుంపలు బెస్ట్ ఏమో అనుకుని చిన్నవి తీసుకున్నాను. చిన్న దుంపలు ఏంటంటే పీస్ లాగా ఉన్నాయి.
టైం అయితే త్రీ ఫిఫ్టీ అయ్యిందండి. షానునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. మనుకైతే ఎలాగో స్కూల్ లేదు, అది ఇంట్లోనే ఉంది. ఇక షానుని ఇంటికి తీసుకొచ్చేసాక స్నాక్స్ కింద స్వీట్ పొటాటో ఉడికించానని చూపించాను కదండి. ఆ స్వీట్ పొటాటో తినేసింది. తనిష్క వస్తే ఇంకా కిందకైతే ఆడుకోవడానికి వెళ్ళారు. నేను చెప్పాను కరెక్ట్గా ఫోర్ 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 థర్టీ ఆ టైంకి ఇంటికి పిలుస్తాను, ఇంకా ఫోర్ నుంచి సిక్స్ వరకు మనకి స్టడీ అవరు, తర్వాత నువ్వు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకుంది కానీ అని చెప్పానండి. సో ఇంకా ఈ రోజైతే మాత్రం కొంచెం ఖాళీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రోజు నేను ఇంట్లో చేసుకునే పనులు వీడియో షూటింగ్ చేస్తూ చేసేదాన్ని కదా, కానీ ఈ రోజు ఇంకా వీడియో షూటింగ్ ఏమీ లేకుండా నార్మల్గా పనులన్నీ చేసేయడం నాకు కొంచెం ఖాళీగా అనిపిస్తుందండి. ఇప్పుడు నేను మైక్ పెట్టుకుని మాట్లాడుతున్నాను. నార్మల్గా అయితే నోరు ఎంత తెరిచి గట్టిగా మాట్లాడేదాన్ని, బట్ రీసౌండ్ వచ్చేస్తుంది, సౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది, మైగ్రేన్ తలనొప్పి వచ్చేస్తుంది, అంత సౌండ్ పెట్టకపోవాలి అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారండి. అందుకనేసి చాలా స్లోగా అయితే మాట్లాడుతున్నాను అనమాట. మరి ఇప్పుడు వాయిస్ ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. అండ్ బయట అయితే విపరీతమైన సౌండ్ వస్తుంది. అసలు ఆ సౌండ్స్ రికార్డ్ అవుతున్నాయా లేదా అన్న చెక్ చేయాలని మరి హాల్లో కూర్చుని అయితే మాట్లాడుతున్నాను అనమాట. సరే, మరి ఈ రోజు వ్లాగ్కి ఇంట్లో పనులు ఎందుకు షూట్ చేయలేదు అని అడుగుతారండి. ఈ రోజు ఈ వ్లాగ్ని మీకు చాలా ఇష్టమైన కంటెంట్ని ఇంక్లూడ్ చేద్దాము అనేసి నేను ఈ రోజు ఇంకా డైలీ రొటీన్ అయితే షూట్ చేయలేదనమాట. సో ఈ రోజు ఈ వ్లాగ్లో నేను మార్చి నెలలో మా ఇంటి ఖర్చులు ఎంత అయ్యాయి అన్నది ఈ వ్లాగ్లో అయితే మీకు చెప్తానండి. నేను ఎవ్రీ మంత్ ప్రతి నెల బడ్జెట్ వీడియో పెట్టేదాన్ని కదా, కానీ ఈ మధ్యలో అసలు పెట్టే పెట్టట్లేదు. దానికి రీజన్స్ అయితే ఉన్నాయండి. అందుకోసం ఆ రీజన్స్ చేత నేను బడ్జెట్ వీడియో పెట్టడం మానేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే, మాకు బడ్జెట్ భవానీ అంటేనే ఇష్టము, మాకు బడ్జెట్ వీడియోస్ కావాలి కావాలి అని ఒక టూ త్రీ మంత్స్గా చాలా మంది అడుగుతున్నారన్నమాట. సరే, ఇన్నిసార్లు మేము మీ చేత అడిగించుకోవడం కూడా నాకు ఇష్టం లేదండి, సరే పెడదాము అనేసి బడ్జెట్ వీడియో అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ నేనైతే బడ్జెట్ అసలు రాయడమే మానేశానండి. మా హస్బెండ్ మాత్రం రాసుకుంటున్నారన్నమాట. అంటే ఆయన కంప్యూటర్లో ఎక్సెల్ షీట్లో ఎంత ఖర్చులు అయినాయి ఎవ్రీ మంత్ అన్నది ఆయన అయితే నోట్ చేసుకుంటున్నారంట. నేనైతే మొత్తం రాయడమే మానేశాను. సరే, మరి ప్రతి నెల బడ్జెట్ వీడియో పెట్టకపోవడానికి రీజన్స్ ఏంటి అన్నది కూడా మీకు చెప్పాలి కదండి. నేను ప్రతి నెల బడ్జెట్ వీడియో పెడుతున్నాను అనుకోండి, కొంతమంది చాలా ఇష్టంగా చూస్తుంటే కొంతమంది అదే పనిగా కావాలి అన్నట్టుగా నన్ను నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు అనమాట. సో ఇది రెండు విధాలుగా మాట్లాడుతున్నారండి. ఒకళ్ళు వచ్చేసి అమ్మో ఇప్పుడు సపోజ్ నేను మా ఇంటికి వచ్చి ఈ నెల మాకు ఇరవై వే యాభై వేలు అయ్యింది అన్నాను అనుకోండి, అమ్మో యాభై వేలు అయ్యినాయా, మా వారికి జీతం ఇరవై వేలే వస్తుంది, మీకు యాభై వేలు వస్తుంది అంటే మీకు చాలా ఆదాయం వస్తుందేమో అన్నట్టుగా దిష్టి కొడుతున్నట్టు ఒక కొంతమంది మాట్లాడుతున్నారు.
కొంతమంది ఏమో వాళ్ళ ఫీలింగ్స్ ని నాతో షేర్ చేసుకుంటున్నట్టు మాట్లాడుతున్నారు అనమాట. అంటే అక్క మాకు మా ఆయనకి ఇరవై వేలే వస్తాయి అక్క, ఈ ఇరవై వేలతో మేము నెలంతా ఎలాగ అడ్జస్ట్ అవ్వాలో తెలియట్లేదు, కొంచెం దాని ప్రకారంగా మాకు ఏమన్నా చెప్తావా అక్క అని కొంతమంది అడుగుతున్నారు అనమాట. సో ఇలా అడిగే వాళ్ళతో నాకు ఏమి ఇబ్బంది లేదు, కానీ కొంతమంది ఏదో వాళ్ళ సొమ్ము ఏదో తీసుకొచ్చి నాకు పెట్టేస్తున్నట్టు, లేకపోతే వాళ్ళ డబ్బులు నేను దొంగతనం చేసి ఖర్చు పెట్టుకుంటున్నట్టు ఇంటికి అన్నట్టు మాట్లాడుతున్నారండి. సో అదొకటి నాకు కొంచెం ఎందుకు నచ్చక మానేద్దాము అన్నట్టుగా మానేశాను అనమాట. ఇంకొకటి రీజన్ అండి, ఆ ఇప్పుడు మనకి ఎంత వస్తే అందులోనే ఖర్చు పెట్టుకుంటాము, అందులోనే సేవింగ్స్ చేసుకుంటాము. మనకి ఎక్కువ వస్తున్నా తక్కువ వస్తున్నా మనం ఇంట్లో బ్రతకడానికి మనకి నిత్యావసరాలు అన్నవి ఖచ్చితంగా అవసరాలు ఉంటాయి కదండి. అవి ఖచ్చితంగా మీకు ఎక్కువ వస్తున్నా తక్కువ వస్తున్నా ఆ ఖచ్చితంగా అది మ్యాండేటరీ, ఆ అవసరం మనకి తీరాలి అన్నప్పుడు తీర్చుకుంటాము. అందులో మెయిన్ గా ఉన్నవేంటి, తాగడానికి, తినడానికి, కట్టుకోవడానికి, ఇవి మనకి ఖచ్చితంగా కావాలి కదా. ప్రతిరోజు రెండు మూడు పూటలకైనా తిండి ఉండాలి కదండి. సో ఇలా ఎవరికి వచ్చిన దాన్ని బట్టి వాళ్ళు ఖర్చులు పెట్టుకుంటారు, వచ్చిన దాంట్లోనే ఖర్చులు పెట్టుకోగా కొంచెం సేవింగ్స్ అయితే చేసుకుంటారు కదా. ఒక అమ్మాయి ఏమంటుందంటే, ఆ మళ్ళీ నేను బడ్జెట్ వీడియో పెడితే దాన్ని స్పెషల్ గా వీడియోస్ చేస్తుంది అనమాట అమ్మాయి. ఏమని, నెలకి దీనికి దీనికి యాభై వేలతో ఇంటి ఖర్చులు అయిపోయినాయి అంట, అసలు యాభై వేలతో ఎవరైనా బ్రతుకుతారా, అన్ని అబద్ధాలు చెప్తుంది, ఆ నా ఛానల్ చూసే ఆడియన్స్ ని నేను మోసం చేస్తున్నాను అని నా బడ్జెట్ వీడియోని తీసుకుని వెళ్ళి తను వీడియోలు పెట్టి నన్ను చాలా నెగిటివ్ గా చేస్తూ వీడియోలు అయితే పెడుతుంది అనమాట ఒక ఆవిడ. సో ఇప్పుడు యాభై వేలు నెలకి ఇంటికి యాభై వేలు ఖర్చు అవుతుంది అంటే అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అమ్మో ఎన్ని రేట్లు పెరిగిపోతున్నాయి, నెలకి యాభై వేలు ఖర్చు అయిపోతుంది అయ్యో అనేసి నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఆవిడ ఏమంటుంది, యాభై వేలు ఇంటికే సరిపోవు, ఇది అబద్ధాలు చెప్తుంది, ఇంకా లక్షల లక్షలు ఇంటికి ఖర్చు పెడుతుంది, కానీ యాభై వేలు అని అబద్ధాలు చెప్తుంది, ఆడియన్స్ ని అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం అలా అబద్ధం చెప్తుంది అనేసి అంటుంది. ఆవిడకి నెలకి యాభై వేలు ఇంటికి ఖర్చు అవడం అన్నది చాలా చిన్న విషయంలా ఉంది. మేబీ వాళ్ళకి ఏ ల్యాక్స్ లో ఇన్కమ్ వస్తుందో ఏమో మరి, లేకపోతే ల్యాక్స్ లో ఇంటికి ఖర్చు పెట్టుకుంటారో ఏమో నాకు తెలియదు. కానీ నా వరకు అయితే మాత్రము మాకు నెలకి ఇప్పుడు ఈ మధ్య కాలంలో యాభై వేలు ఖర్చు అవుతుంది. ఎందుకంటే హౌస్ రెంట్ ఇంక్రీజ్ అయిపోవడము, ఇంకా పిల్లలకి రకరకాల ఫీజులు కట్టడము, ఇవన్నీ మాకు నెలకు ఇప్పుడు యాభై వేలు అవుతున్నాయి అనమాట. ఇప్పుడు నెలకి యాభై వేల్లో బతికేస్తున్నారా అనేసి చాలా విచిత్రంగా ఏదో గొప్పలాగా మాట్లాడుతుందండి. నా వరకు నేను నా హస్బెండ్ కి స్టార్టింగ్ లో పద్దెనిమిది వేలు జీతం, ఆ పద్దెనిమిది వేల జీతంలోనే మేము బ్రతికాము. తర్వాత ఇరవై వేలు అయ్యింది, తర్వాత ముప్పై వేలు అయ్యింది, తర్వాత యాభై అయ్యింది, ఇప్పుడు డెబ్బై ఎనభై వరకు వస్తుంది. సో మనకి ఎంత ఉంటే అంతలోనే బ్రతుకుతాం కదా. యాభై వేలతో ఎందుకు బ్రతకలేము? హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇదే యాభై వేలు జీతం వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అంతెందుకు నన్నే తీసుకోండి, ఒకానొక టైంలో మాకు మా వారికి ఇరవై రెండు వేలు, ఇరవై ఎనిమిది వేలు ఇలాగే వచ్చేటప్పుడు శాలరీ కూడా మేము చాలా హ్యాపీగా బ్రతికాము. అలాగనే నేను ఎప్పుడు తిండికి అశ్రద్ధ చేయలేదు. నేను స్టిల్ ఇప్పటికే అనుకుంటానండి, మనము సేవింగ్స్ చేసినా చెయ్యకపోయినా హెల్దీగా తినాలి, మనము తినాలి, పిల్లలకి హెల్దీగా పెట్టాలి అని అనుకుంటాను. సో అదే మెంటాలిటీ అనమాట. సో ఫైనల్ గా ఇప్పుడు నేను బడ్జెట్ వీడియో అయితే అసలు ఈ కారణాల చేత పెట్టకపోదాం అనుకున్నాను, కానీ చాలా మంది అడుగుతున్నారు, ఇంకా అడిగించుకోవడం మంచిది కాదు అనేసి ఫైనల్ గా బడ్జెట్ వీడియో పెట్టదాం అనుకుంటున్నాను. అంటే ఆ నెక్స్ట్ మంత్ నుంచి పెడదాం అనుకుంటున్నాను అని మా వార్త అంటే, ఎందుకు నేను రాసాను, నువ్వు కావాలంటే ఇప్పుడు పెట్టుకో అనేసి ఆయన అయితే రాసిచ్చారండి. సో ఈ నెల ఎన్ని ఖర్చులు అయ్యాయి ఏంటి అని అన్ని అయితే మీకు వివరంగా చూపిస్తానండి. ఇది మార్చి నెలలో మా ఇంటికి మేము ఖర్చు పెట్టుకున్న ఖర్చులు చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించే ఈ ఖర్చులన్నీ ఏది ఎస్కేప్ అవడానికి లేదు, అన్ని మీకు నేను వివరంగా చెప్తాను. వీడియో కొంచెం లెందీగా ఉంటుందండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వ్లాగ్ యూజ్ అయితే కనుక కామెంట్ చేయండి. ఫస్ట్ మార్చ్ లో మేము పే చేసిన బిల్స్ ఫీజు అయితే చూద్దాము. హౌస్ రెంట్ అండి, మా హౌస్ రెంట్ వచ్చేసి పదివేల తొమ్మిది వందలు, మెయింటెనెన్స్ వచ్చేసి పన్నెండు వందలు. ఇంకా షాను డ్యాన్స్ ఫీజు వచ్చేసి మూడు వేలండి, షానుకి మనుకి కలిపి. క్రికెట్ ఫీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్, కరాటే ఫీ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట ఇద్దరికి కలిపి. ఇక మా అత్తయ్య వాళ్ళకి పంపించింది నాలుగు వేలండి. వాళ్ళకి నాలుగు వేలు సరిపోతాయి కాబట్టి మేము నాలుగు వేలు పంపుతున్నాము. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే అవి కూడా మా హస్బెండ్ మాత్రమే చూసుకుంటారు. నెక్స్ట్ టర్మ్ ఇన్సూరెన్స్ అండి. అంటే మా హస్బెండ్ వన్ క్రోర్ కి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు. అది ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలు అనమాట. మీలో చాలా మంది నన్ను రిపీటెడ్ గా అడుగుతూ ఉంటారు కదండి, మీరు సేవింగ్స్ ఏమేం చేస్తున్నారు భవానీ అనేసి. సేవింగ్ అని చెప్పాలా లేకపోతే ఏమని చెప్పాలో నాకు తెలియదు, కానీ మా హస్బెండ్ అయితే మాత్రము ఒక కోటి రూపాయలకి టర్మ్ ఇన్సూరెన్స్ అయితే తీసుకున్నారండి. దానికి మంత్లీ ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి అయితే కడతారన్నమాట. నాకు దీని గురించి ఇంకా డీటెయిల్స్ ఏమీ తెలియదండి, మీరు అడిగినా నేను చెప్పడానికి. ఆ ఇంకొకటి ఎల్ఐసి ఒకటి అయితే ఉందండి, అది సిక్స్ మంత్స్కి ఒకసారి ఇరవై ఆరు వేలు అయితే కడతారు. ఇక ఈ ఈ మార్చి నెలలో మాకు వచ్చిన కరెంటు బిల్లు మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చిందండి. ఆ నేను వైఫై పెట్టించుకున్నాను కదా జియో ఫైబరు, దానికైతే మాత్రం ఏడు వందల పది రూపాయలు అయ్యిందనమాట. నెక్స్ట్ ఈ నెల మేము ఎక్కువ కట్టింది వచ్చేసి ముప్పై వేలు గోల్డ్ స్కీమ్ కట్టామండి. అది మా వారు క్రెడిట్ కార్డుతో కట్టారు.
క్రెడిట్ కార్డుతో కట్టడానికి రెండు రీజన్స్ ఉన్నాయండి. ఇది ఏంటంటే ఈ నెల క్రెడిట్ కార్డుతో కట్టేసామనుకో, నెక్స్ట్ మంత్ సాలరీ పడ్డప్పుడు ఆ క్రెడిట్ కార్డ్ అమౌంట్ అయితే తీరుస్తారన్నమాట. ఈ మధ్య మా వారు క్రెడిట్ కార్డు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఎందుకు అంటే క్రెడిట్ కార్డ్ని ఎక్కువ యూజ్ చేస్తే మనకి ఏవో సిబిల్ స్కోర్స్ పెరుగుతాయంట కదండి. అంటే టైంకి అమౌంట్ పే చేసేస్తే సిబిల్ స్కోర్స్ అవి పెరుగుతాయి అనేసి దాన్ని అయితే యూజ్ చేస్తారన్నమాట. సో టోటల్ గా మార్చి నెలలో మేము పే చేసిన బిల్స్ అన్ని చూస్తే యాభై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అయింది. మీకు చూపించిన అయితే బిల్స్ అండి. ఈ బిల్స్ లో నేను ఏ ఒక్కటి ఎస్కేప్ అవడానికి అయితే ఉండదు. ఇవన్నీ నేను పక్కా కట్టాల్సినవే. Rent, maintenance, dance fee, cricket, karate fee, home, term insurance, electricity, Jio fibre, gold scheme. ఇందులో ఏ ఒక్కటి మనము తప్పించుకుంటాక లేదు, అన్ని పే చేయాల్సిందే. ఇక్కడ మీరు గోల్డ్ స్కీమ్ మీకు ఖర్చు కాదు, అది సేవింగ్ అవుతుంది అని అనుకుంటే కనుక మనము గోల్డ్ స్కీమ్ ని తీసేస్తే మనకి ఈ బిల్స్ అన్ని కలిపి ఇరవై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అవుతాయండి. ఒకవేళ గోల్డ్ స్కీమ్ కలుపు కలుపుకుంటే యాభై రెండు వేల మూడు అరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అవుతుంది. ఇక ఇవి తిండి ఖర్చులు, అంటే మేము ఈ నెల మొత్తానికి తిండి తినడానికి ఎంత ఖర్చు పెట్టామన్నది చూపిస్తున్నాను. మేము ఈ నెల డీమార్ట్ అవి చాలా తక్కువండి, పెద్ద ఎక్కువ కిరాణా తెచ్చుకోలేదు. ఎందుకంటే లాస్ట్ మంత్ తెచ్చుకున్న కిరాణా మిగిలిపోవడము, ఈ మంత్ ఎక్కువ డీమార్ట్కి వెళ్ళలేదు. సో అందుకనేసి ఈ మంత్ కొంచెం ఈ ఫుడ్ ఎక్స్పెన్సెస్ లో కాస్ట్ అయితే తగ్గిందనమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, గ్రాసరీస్ అన్ని కలిపి మాకు నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే అయ్యింది. ఇక నాన్ వెజ్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు అయితే అయ్యింది. అవుట్ సైడ్ ఫుడ్ అంటే మా హస్బెండ్ డ్యూటీలకి బయట ఊర్లు వెళ్తూ ఉంటారు కదండి, ఆ బయట ఫుడ్ కొనుక్కుని తింటారు కదా, అలా తిన్న ఫుడ్ వెయ్యి రూపాయలు అయిందనమాట. అప్పుడప్పుడు ఒంట్లో బాగోపోతే కూర అవి వండం కదండి బద్దకిచ్చి అవిని, సో అప్పుడు బయట తెచ్చుకున్న కూరలు రెండు వందల ఎనభై రూపాయలు అనమాట. ఇక మిల్క్ వచ్చేసి కంట్రీ డిలైట్ లో పదిహేను వందలు కట్టాము. సో డైలీ మాకు ఒక పాల ప్యాకెట్ అయితే వస్తుంది అనమాట. ఈ ఫుడ్ ఎక్స్పెన్సెస్ ప్రతి నెల ఎనిమిది వేల ఆరు వందలే ఉంటాయని అనుకోకండి, ఒక నెల పదివేలు పదిహేను వేలు కూడా ఉండొచ్చు, ఒక నెల ఇలా తక్కువ ఉంటాయి అనమాట. మనము కిరాణా తెచ్చుకున్న దాన్ని బట్టి ఉంటది. ఈ మంత్ లాస్ట్ మంత్ కిరాణా ఉండడం మేము పెద్దగా తెచ్చుకోలేదు, సో అక్కడ తక్కువయింది. ఇక మీరు నా వ్లాగ్స్ డైలీ చూస్తే మీకు అర్థమవుతుందండి, మేము రెస్టారెంట్లకి వెళ్ళడము, లేకపోతే బయట ఫుడ్ సెంటర్స్కి వెళ్ళి ఫుడ్ టిఫిన్లు అవి తినడము, ఇవన్నీ నేను చాలా తక్కువ కాబట్టి అన్ని ఇంట్లోనే చేసుకుని తింటాం కాబట్టి మాకు ఫుడ్ ఎక్స్పెన్సెస్ అయితే ఇంత అయినాయి అనమాట. సో ఇప్పటికి మీకు బిల్స్ చూపించానండి, యాభై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది. ఫుడ్ ఎక్స్పెన్సెస్ చూపించాను, ఎనిమిది వేల ఆరు వందల రెండు రూపాయలు అయ్యింది. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్, అంటే మనము బయటకు అవి తిరుగుతూ ఉంటాం కదా, సో పెట్రోల్కి వాటికి ఎంత అయిందన్న చెప్తానండి.
ఈ మార్చి నెల బైక్లు చాలా ప్రాబ్లం పెట్టేసినాయండి. మా వారి బైక్ కి సర్వీసింగ్ కి వెయ్యి యాభై రూపాయలు అయితే అయ్యిందనమాట. నా బైక్ అయితే మాత్రము ఫస్ట్ సర్వీసింగ్ ఇచ్చామండి, పదిహేడు వందల యాభై రూపాయలు ఇచ్చుకున్నారు. సర్వీసింగ్ ఇచ్చిన నెక్స్ట్ డే బైక్ పోయిందనమాట. అప్పుడు ఏమైంది, బ్యాటరీ మార్చాలి అన్నారు. మళ్ళీ బ్యాటరీ మార్పించాము, దానికి వచ్చేసి పదకొండు వందలు అయ్యిందనమాట. ఇవి నిజంగా చాలా అనవసరం ఖర్చు అయిపోయిందండి. నాకు అసలు సర్వీసింగ్కి ఇవ్వకపోయినా నా బండి బాగుండేదేమో అనిపించింది. ఆయనకి సర్వీసింగ్కి ఇచ్చిన మరుసటి రోజే బండి పోయింది. బండి పోవడం మళ్ళీ దానికి పదకొండు వందలు ఖర్చు అయింది అనమాట. అప్పుడు మా ఆయన నేను తెగ తిట్టుకున్నాను, నీ వల్లే అయ్యింది నా బైక్ ఇలాగా సర్వీసింగ్కి ఇవ్వమని ఎవరు అడిగారు నిన్ను అని ఇలా అంటూ ఉండేదాన్ని అనమాట. నెక్స్ట్ ఈ నెల నాది మా వారిది బైక్ పెట్రోల్ కొట్టించుకోవడానికి పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇంకొకటి ఏమైందంటే ఇక్కడ సర్వీసింగ్ ఇవ్వడానికి ముందు రోజు ట్యాంక్ ఫుల్ చేపించామండి పెట్రోల్ మూడు వందల యాభై రూపాయలకి. అయితే ఈ సర్వీసింగ్ సెంటర్ అతను పెట్రోల్ మొత్తం దొబ్బేశాడు అనమాట. దొబ్బేస్తే మనకు అక్కడ మూడు వందల యాభై రూపాయలు లాసు. సో రిపీటెడ్ గా పెట్రోల్ కొట్టించడము, మళ్ళీ నెక్స్ట్ డే బండి పోవడము, మళ్ళీ బండి తీసుకుని వెళ్ళి ఇవ్వడము, మళ్ళీ పెట్రోల్ నొక్కేయడము, అలాగా పెట్రోల్కి ఈ నెల మాకు ఎక్కువ ఖర్చు అయిపోయింది. అడిగాము పెట్రోల్ ఎందుకు అయిపోతుంది అంటే బైక్ ని సర్వీసింగ్ చేసినప్పుడు అలా ఖర్చు అయిపోతుంది అని చెప్పారనమాట. ఇంకంతే మరి. ర్యాపిడో ఈ నెల మాకు ర్యాపిడోకి ఎక్కువ ఖర్చులు అయిపోయినాయండి. ర్యాపిడో మీద గోల్డ్ షాపులకి అవి తిరగడము, ఫంక్షన్స్ కి అవి వెళ్ళడము, అలా ర్యాపిడోకి మాకు పదిహేడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇక్కడ ట్రిప్ టికెట్స్ కూడా ఈ నెల బుక్ చేసుకున్నామండి. బట్ అవి క్రెడిట్ కార్డ్ తో బుక్ చేశారు. ఈ ట్రిప్ బడ్జెట్ the next month లోకి వస్తుంది అనమాట. సో అది నేను నెక్స్ట్ మంత్ లో చెప్తానండి. సో ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ కనుక చూసుకుంటే మాకు ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇక ఎంటర్టైన్మెంట్, ఈ నెల ఎంటర్టైన్మెంట్ కోసం మేము బింగో సర్కస్ అయితే వెళ్ళామండి. తొమ్మిది వందల పది రూపాయలు అయ్యింది. బింగో సర్కస్కి వెళ్ళామండి ఎంటర్టైన్మెంట్ లాస్ట్ మంత్ మార్చ్ లోని, అక్కడ మాకు తొమ్మిది వందల పది రూపాయలు అయ్యింది. ఇక నెక్స్ట్ పర్సనల్ కేర్ అండి. మా హస్బెండ్ షూస్ కొనుక్కున్నారు, షూస్ కి పదకొండు వందలు అయ్యింది. ఇక దేవుడికి నాకు పెట్టుకోవడానికి ఫ్లవర్స్ తీసుకొచ్చారు, వాటికి నూట తొంభై అయ్యింది. ఐబ్రోస్ కి యాభై రూపాయలు అయ్యింది. ఫోన్ కేజ్, మా హస్బెండ్ ఫోన్ కి పౌచ్ కొనుక్కున్నారు, దానికి రెండు వందలు అయ్యింది. సో పర్సనల్ కేర్ కి పదిహేను వందల నలభై రూపాయలు అయితే ఖర్చు అయింది. హాస్పిటల్ అండి, ఈ మంత్ నాకు విటమిన్ డెఫిషియన్సీ ఇవన్నీ రావడము, వాటికి టెస్ట్లు అవి చేయించుకున్నాను కదా, ఆ మెడికల్ టెస్ట్కి రెండు వందల రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయ్యిందండి. అయితే ఈ అమౌంట్ నాకు రిటర్న్ వచ్చేస్తుంది, మా హస్బెండ్ ఆఫీస్ లో బిల్స్ పెట్టినప్పుడు నెక్స్ట్ మంత్ కు వస్తాయి అనమాట. సో అది ఖర్చు వచ్చేసి ఈ నెల మెడికల్ ఎమర్జెన్సీ ఇరవై ఏడు ఇరవై తొమ్మిది అయితే అయ్యిందనమాట. ఇక ఎడ్యుకేషన్, షానుని ఇప్పుడు స్కూల్ పంపిస్తున్నాం కదండి, థర్డ్ క్లాస్ స్టార్ట్ అయింది కదా, షానుకి టెక్స్ట్ బుక్స్ కి మాకు పదమూడు వందల ఎనభై రూపాయలు అయితే ఖర్చు అయింది అనమాట.
ఇంకా మను కోసం మేము ఒక స్కూటర్ తీసుకున్నాం కదండి, సో దానికి ఎనిమిది వందల తొంభై రూపాయలు అయ్యింది. సో టోటల్ గా మనకి డెబ్బై ఐదు వేల నూట ఎనిమిది రూపాయలు అయితే అయ్యిందండి. ప్లస్ ఈ ఎనిమిది వందల తొంభై కూడా కలుపుకోవాలి. సో ఈ నెల మార్చి నెలలో మా ఇంటి ఖర్చులు వచ్చేసి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను ఈ ముప్పై వేలు సేవింగ్కి తీసేసుకున్నాను అనుకోండి, అంటే ఇప్పుడు ఇంటి ఖర్చులు అంటే ఖర్చు అయిపోయింది, మళ్ళీ నాకు తిరిగి రాదు. బట్ ఈ ముప్పై వేలు నా దగ్గర ఉండిపోతాయి కాబట్టి ఈ ముప్పై వేలుని తీసేసి తర్వాత ఇంకా ఎంత రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది కదా, ఇవి కూడా నాకు వెనక్కి వచ్చేస్తాయండి. సో ఈ డెబ్బై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఈ రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు తీసేస్తే ఈ డెబ్బై ఐదు వేల నుంచి గోల్డ్ స్కీమ్ ముప్పై వేలు తీసేసేయి, అలాగే నాకు రియంబర్స్మెంట్ వెనక్కి వచ్చేసి రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు తీసేస్తే మార్చిలో మా ఇంటి ఖర్చులు వచ్చేసి నలభై మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అయ్యిందండి. మనకి మార్చిలో టోటల్ ఖర్చులు అయితే ఇదనమాట. ఇక మీరు మళ్ళీ అడుగుతారు కాబట్టి చెప్తున్నాను, సేవింగ్స్ వచ్చేసి గోల్డ్ స్కీమ్ అండి. అది కూడా ఈ మంత్ తో లాస్ట్ అయిపోయింది. ఇంకా గోల్డ్ స్కీమ్ అయితే ఏమి ఓపెన్ చేయాలి అని అనుకోవట్లేదు మేము. తర్వాత ఎల్ఐసి ఒకటి సిక్స్ మంత్స్ ఒకసారి కడతాము, సుకన్య మంత్లీ వన్స్ కడతామండి. ఆ మనుకి టూ థౌజండ్ అలా వేస్తాం అనమాట. షానుకి అయితే మాత్రం చాగలిలో అకౌంట్ ఉంది, మనము బ్యాంక్ త్రూ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ షానుకు వచ్చేసి సుకన్య నెల నెల వెయ్యము, ఒకేసారి ఇరవై వేలు ఉంటే ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటే ముప్పై వేలు ఒకేసారి ట్రాన్స్ఫర్ చేస్తామండి. మా షానుతో కంపేర్ చేస్తే మనుకి ఎక్కువగా సేవ్ చేసాము, మా షానుకి పెద్ద ఎక్కువ అమౌంట్ వేయలేకపోయాం మేము. ఇక మా వారు రీసెంట్ గా ఒక చీటీ అయితే ఓపెన్ చేశారండి కపుల్ చీట్స్ లోని. మరి ఇది నాకు ఇవి లెక్కలు ఏం తెలీదు, ఈ ఒకటి మాత్రం మా వారికే తెలుస్తుంది. అయితే ఇది కూడా మేము టూ త్రీ మంత్స్ నుంచి కట్టట్లేదు. ఆ చీటీ అతను మాకు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదని మేము ఈ చీటీ అమౌంట్ టూ త్రీ మంత్స్ నుంచి కట్టట్లేదు, ఇంటికి వచ్చి తీసుకోండి అని చెప్తున్నారు. కపుల్ షీట్స్ లో ఓపెన్ చేశారనమాట. సో ఇదండి మార్చి నెలలో మా ఇంటి ఖర్చులు. సో చూసారు కదండి, మార్చి నెలలో మా ఇంటి ఖర్చులు నలభై మూడు వేలు అయినాయండి. ప్రతి నెల నలభై మూడు వేలు అవుతాయి అంటే లేదండి, ప్రతి నెల నలభై మూడు వేలు అవ్వవు. ఒక్కో నెల అరవై డెబ్బై వేలు కూడా అవ్వచ్చు, ఒక్కో నెల ముప్పై నలభై వేలతోనే సరిపోతుంది. ఎలా అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో చూడండి, ఫిబ్రవరిలో మనుకి స్కూల్ ఫీజే కట్టాము, ఒక ట్వంటీ థౌజండ్ వరకు స్కూల్ ఫీజు పే చేసాము. కానీ ఈ నెల మనుకి స్కూల్ ఫీజు లేదు. మార్చ్ ఇది ఏప్రిల్ మే వచ్చిందంటే ఇంకా అసలే స్కూల్ ఫీజు ఉండదు. సో అలా అనమాట, ఒక్కొక్క నెల ఈ పిల్లలకి ఫీజులు అవి ఎక్కువ కట్టవలసి వచ్చి మనకి ఇంకా ఖర్చు పెరుగుతుంది.
ఇప్పుడు మేము ఏ ఖర్చు పెట్టుకున్నా మనకి ఎన్ని వేలైనా ఇందులో ఒక్క రూపాయి కూడా మేము వృధా చేయలేదు. ఖచ్చితంగా కావలసిన ఖర్చులే అనమాట. సో ఇవి ఖచ్చితంగా అవసరమైన ఖర్చులు చేసుకుంటేనే మాకు నలభై మూడు వేలు అయినాయి. మీరు ఇంకా నన్ను చూడొచ్చు, నేను అన్నెసెసరీగా షాపింగ్లని అవన్నీ పిచ్చిదానిలా తిరుగుతూ ఉండను. చాలా మినిమం గా ఖర్చు పెట్టుకుంటామండి. అన్ అంత మనం ఏదో ఇతరులకు చూడడానికి పాష్ గా కనిపించాలి, ప్రెస్టేజ్ గా ఉండాలి అనేసి అన్నెసెసరీ ఖర్చులు అసలు చేయము. మాకు ఏది అవసరము ఎంత అవసరం అన్నది వరకే ఖర్చు పెట్టుకుంటాము. కానీ తిండి విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ కాము. మేము ఏదైతే తినాలనుకుంటామో అవన్నీ తింటాము. ఎంజాయ్మెంట్ కూడా మేమైతే మంచిగా ఇంపార్టెన్స్ ఇస్తామండి. ఇక ఈ షాపింగ్లు, బయట ఫుడ్లు వీటికి అంత ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇవ్వమన్నమాట. సో చూసారు కదండి, మార్చి నెలలో నలభై మూడు వేలు అయ్యింది. ఏప్రిల్లో ఎంత అయ్యింది అన్నది ఏప్రిల్ కంప్లీట్ అయిన తర్వాత చెప్తాను. ఆ మే మేలో ట్రిప్ వెళ్తున్నాం కాబట్టి మేలో ట్రిప్ బడ్జెట్ విడిగా పెడతాను, మేలో ఇంటి ఖర్చులు విడిగా పెడతానండి. సో వీడియోస్ అయితే స్కిప్ చేయొద్దు. చాలా హుషారుగా ఉన్నాను. కమింగ్ బ్లాగ్స్ అయితే మంచి మంచిగా పెడతాను. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంటే bye bye, take care.